ఈ వీడియోలో కనిపించేటువంటి మొక్కజొన్న చేను ఒక ఎకరన్నర వరకు ఉన్నది. ఒక టన్ను వచ్చేసి నలభై రెండు వందలకు అడుగుతుర్రట. కాకపోతే అతను నలభై ఆరు నలభై ఏడు వందలకు ఇస్తాడని చెప్పడం జరిగింది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అతని నంబరు వీడియో పైన డిస్ప్లే అవుతుంది, ఆ నంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఒక టన్ వచ్చేసి నలభై ఆరు నుంచి నలభై ఏడు వందల వరకు ఇస్తాడట. ఎకరన్నర చేను ఉంది మొత్తము. అడ్రస్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కొలుగురు గ్రామంలో ఈ మొక్కజొన్న అందుబాటులో కలదు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అతని నంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలాగే ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఎవరైనా పశువులు కానీ ట్రాక్టర్లు, హార్వెస్టర్లు ఇలాంటి వీడియోస్ ఎవరైనా అమ్మదలుచుకుంటే నా ఛానల్ యొక్క WhatsApp number seven zero three two seven double six double double six double three six ఈ నంబర్కు ఒక టూ మినిట్స్ వీడియో, టూ లేదా త్రీ మినిట్స్ వీడియో ఫోన్ అడ్డం పెట్టి తీసి పంపగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.